పంచాయతీ ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు. సో ప్రతి నెల ఉద్యోగులకు జీతాలు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా చెల్లించండి. ఇబ్బంది రాకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ఇవ్వండి. ఉపాధి బిల్లులు సకాలంలో కూలీలకు కూడా అందించండి. ముఖ్యమంత్రి మనకి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ఇకపై నెల నెల అందించాలని రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు.
రాత్రి ఇచ్చేస్తే ఏ గొడవ రాత్రి.
రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల్లో దాదాపు లక్ష వరకు కూడా మంది ఉద్యోగులు అయితే పనిచేస్తున్నారు. వీరికి ప్రతి నెల నూట పదహారు కోట్ల జీతాలు చెల్లించాల్సి ఉంది. ఈ ఇక్కడ మనం చూసుకుంటే జీతాల చెల్లింపులు ఆలస్యం జరుగుతూ ఉండగా స్పష్టమైన విధానం అనుసరించాలని చెప్పారు.
సూదులు చాలా ఉంది.
ఈ నేపథ్యంలో వారికి గ్రీన్ ఛానల్ ద్వారా ఇక ప్రతి నెల మనకి ఒకటో తారీఖున వీరందరూ కూడా జీతాలు అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఈ ఉద్యోగులందరికీ కూడా. ఇక నుంచి వీరందరికీ కూడా ఒకటో తారీఖునే సాధారణ ఉద్యోగులతో వీరికి కూడా జీతాలు అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.